హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
మన ఇల్లు 365 రోజులు నీట్గా క్లీన్గా ఉండాలి, మనం చేసుకునే పనులు చకచకా చేసేసుకోవాలి అని అంటే మనకంటూ కొన్ని అలవాట్లు ఉండాలి. అవి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మనం ఇంట్లో చేసుకునే పనులన్నీ చాలా తొందరగా అయిపోయి మనకి రెస్ట్ దొరకాలి కొంత టైం అయినా అని అనుకుంటే దానికి ముందుగా మనం అలవాటు చేసుకోవాల్సింది తొందరగా లేవాలి. మనం ఎప్పుడూ 6 గంటలకు లేచే వాళ్ళమైతే ఒక అరగంట ముందు మనం తొందరగా లెగిస్తే ఇంట్లో పనులన్నీ కూడా చకచకా కంప్లీట్ అయిపోతాయి. మనం చేసుకునే పనులన్నింటినీ ఒక ప్లానింగ్గా పద్ధతిగా చేసుకుంటూ పోతే టైము ఉంటుంది, రెస్ట్ కూడా దొరుకుతుంది. ఇంట్లో వాళ్ళకి లంచ్ బాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఏది ప్రిపేర్ చేయాలి అని అప్పటికప్పుడు ఆలోచించకుండా ముందు రోజే మనం ప్లాన్ చేసుకుంటే పనులన్నీ చాలా తొందరగా అయిపోతాయి. మార్నింగ్ అన్నింటికీ వెతుక్కోవాల్సిన అవసరం అయితే మనకు ఉండదు. ఇంట్లో మనం చేసే పనులను బట్టి పిల్లలు కూడా మనల్ని చూసుకొని నేర్చుకుంటారు. పిల్లలకు కూడా ఒక టైం టేబుల్ అంటూ అలవాటు చేయాలి. మార్నింగే లేవటం, ఎక్సర్సైజ్ చేయటం, హెల్దీ ఫుడ్ తినటం, ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కొంచెం మనకు హెల్ప్ చేయటం. పిల్లలకు ఇప్పటి నుంచే మనం బాధ్యత నేర్పించాలి అని అంటే వాళ్ళ పనులను వాళ్ళు చేసుకోవడం అలవాటు చేయాలి. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే షూని ర్యాక్లో పెట్టడం, సాక్స్ని వాషింగ్ ఏరియాలో పెట్టడం, బ్యాగ్ని దాని ప్లేస్లో పెట్టుకోవాలి. ఇక హోంవర్క్స్ అన్నీ అయిపోయిన వెంటనే బుక్స్ని ఎక్కడ వదిలేయకుండా వాటిని బ్యాగ్లో సర్దుకొని నెక్స్ట్ డేకి ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి అని టైం టేబుల్ చూసుకొని వాటిని సర్దుకోవాలి. ఇంకొక విషయం అండోయ్, పిల్లలకు ముఖ్యంగా మనం అలవాటు చేయవలసింది ఏంటంటే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వారి బ్రేక్ బాక్సెస్ కానీ లంచ్ బాక్సెస్ కానీ షింక్ దగ్గర పెట్టేయాలి. లేదు అంటే నెక్స్ట్ డే తీసుకొని వస్తే ఇంకా వాటిని వాష్ చేయలేము, తర్వాత వాటిలో పెట్టిన ఫుడ్ కూడా పాడైపోతుంది. ఇంట్లో ఆడవారే కాకుండా ఉన్న వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని చేసుకుంటూ ఉంటే ఇల్లు చాలా నీట్గా ఉంటుందండి. అమ్మే చేయాలి అని అంటే అవ్వదు కదా. ఇంట్లో భర్త పిల్లలు కూడా తనకు ఎంతో కొంత సహాయం చేస్తూ ఉండాలి. వీకెండ్ అయితే రోజువారీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మనం ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే అందరూ కలిసి ఉండేది ఆ రోజే కనుక. ఇంట్లో వాళ్ళతో హ్యాపీగా స్పెండ్ చేస్తూనే వాళ్ళకు కొన్ని బాధ్యతలు పనులు అప్పచెప్తూ ఉండాలి. అంతేకాకుండా ఆ రోజు అందరూ కలిసి లంచ్ చేయాలి, డిన్నర్ చేయాలి, పనులనన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళము ఒక పూట కాకపోతే రెండవ పూట అయినా కూడా క్లీనింగ్ అనేది చేసుకోవచ్చు.
టైంని మనం అడ్జస్ట్ చేసుకోగలము. కానీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే అలా కాదు కదా, వాళ్ళకి దొరికేదే వీకెండ్. ఆ రోజు కూడా రెస్ట్ లేకపోతే ఎలా అండి? అందుకే ఇంట్లో ఉండే వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేస్తే వాళ్ళకు పనులు తొందరగా అయిపోతాయి, రెస్ట్ కూడా దొరుకుతుంది.
ఇక నేనైతే house cleaning అనేది వారంలో 2 సార్లు చేసుకుంటానండి, బుధవారం, శనివారం. ఒకవేళ అవ్వకపోతే ఆదివారం చేస్తానండి. కానీ వారంలో 2 సార్లు మాత్రం కంపల్సరీగా నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. లేదు అంటే అక్కడ నాకు చాలా డస్ట్ వచ్చేస్తుందండి ఓపెన్ ప్లేస్ కావడం వలన. సో నాకు అక్కడ డస్ట్ క్లియర్గా కనబడుతుంది హాల్లో, అందుకని నేను ముందు క్లియర్ చేసేసుకుంటాను వారంలో 2 సార్లు. తర్వాత నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇలా బౌల్లోని పువ్వులు వేసుకొని పెట్టుకోవటం.
ఈ వాటర్లో జవ్వాదు కానీ రూమ్ ఫ్రెషనర్ కానీ కొంచెం వేసుకొని తర్వాత పువ్వులు పెట్టుకుంటే రూమ్ అంతా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఒక్కొక్కసారి నేను జవ్వాదు వేస్తాను, లేదు అని అంటే ముద్ద కర్పూరం వాటర్ వేస్తాను. అలా వేసి పువ్వులను సర్ది మా కృష్ణయ్య దగ్గర పెట్టానండి ఈసారి. యాక్చువల్గా అయితే నేను టీవీ యూనిట్ దగ్గర పెట్టేదాన్ని, కానీ అక్కడ మా కృష్ణయ్య దగ్గర పువ్వులు ఉన్నాయి కదా, అక్కడ సర్దాను. ఇప్పుడు చూస్తే ఇక్కడ అంతా క్లీన్ అయిపోయిందండి. తర్వాత మా బుద్ధ సార్ దగ్గరికి వెళ్ళాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా కూడా లైట్ వలననో ఏమో కానీ చాలా డస్ట్ ఉంటుంది. అక్కడ కూడా అంతా క్లీన్ చేసేసాను. కొంచెం సోప్ వాటర్ వేసేసి ఆ కబోర్డ్స్ కూడా క్లీన్ చేసేసానండి. అవన్నీ క్లీన్ చేసేయటం వల్ల ఏంటంటే కొంచెం నీట్గా కనబడుతుంది మనకు. డస్టింగ్ అనేది చేసేటప్పుడు కొంచెం మాస్క్ అయితే పెట్టుకోండి డస్ట్ ఎలర్జీ ఉన్నవాళ్ళు. నేను పెట్టుకోవటం మర్చిపోయాను. ఇంకా నెక్స్ట్ డే అంతా కూడా నాకు తుమ్ములు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. మీరు మాత్రం house cleaning పెట్టుకుంటే మాస్క్ కానీ లేదు అంటే ఒక క్లాత్ కానీ కట్టుకొని చేయండి. నాలా అయితే ఎవరు సఫర్ అవ్వద్దు, ముఖ్యంగా డస్ట్ ఎలర్జీ ఉన్నవాళ్ళు. మొత్తానికి ఈరోజు అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఈ రోజుతోనే అయిపోయింది. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ చేయాలి. ఎన్నిసార్లు చేసినా కూడా మన ఇల్లు అలానే ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినంత వరకు ఇలానే ఉండాలి అని కాదు, వాళ్ళకు కూడా కొంచెం బాధ్యతలు అప్పచెప్తూ ఉండండి. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. నేను లంచ్ చేసేస్తున్నాను. మీరు కూడా లంచ్ చేసేయండి. టైంకి అయితే ఫుడ్ తీసుకొని. ఇక నా క్లీనింగ్ రొటీన్ ఎలా ఉంది అనేది ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.